రైట్ సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి అపోస్తలుల కార్యం 8వ అధ్యాయం 29-30 వచనాలు. అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో, నీవు ఆ రథము దగ్గరికి పోయి దాన్ని కలుసుకొనమని చెప్పెను. ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకొని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండగా విని, నీవు చదువునది గ్రహించుచున్నావని అడగగా, అతడు ఎవడైనా నాకు త్రోవ చూపకుంటే ఎలాగూ గ్రహింపగలనని చెప్పి రథమెక్కి తనతో కూర్చునమని ఫిలిప్పును వేడుకొనెను. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆత్మ చెప్పినట్టుగా చేయుటకు పరిగెత్తాలి. మన అందరి లోపల ఆత్మ ఉంది. ఏ ఆత్మ ఉంది? దేవుని ఆత్మ ఉంది. కొందరిలో దురాత్మ ఉంటుంది కాబట్టి దురాత్మ చెప్పినట్టు వాళ్ళు వింటారు. కానీ దేవుని ఆత్మ ఉన్నవారి మనం ఏం చేయాలి? దేవుని ఆత్మ చెప్పినట్టు మనం చేయాలి. పౌలు గారు అంటారు కదా, నేను ఆత్మతో ప్రార్థన చేస్తాను, ఆత్మతో పాటలు పాడుతాను అన్నాడు. అంటే ఆత్మ అంటే ఎవరు? దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధించాలి. అవునా కదా? కాబట్టి ఇప్పుడు దేవుని ఆత్మ మన లోపల ఉంది కాబట్టి మనం కూడా ఏం చేయాలి? ఆత్మ చెప్పిన మాట వినాలి. అనగా దేవుడు చెప్పినట్టు చేయుటకు పరిగెత్తాలి. ఇక్కడ మనకు ఫిలిప్ అనేటువంటి సువార్థికుడు కనపడుతున్నాడు. ఈ ఫిలిప్ అనేటువంటి సువార్థికుడు ఒక ప్రాంతంలో ఉన్నాడు. వెంటనే దేవుడు అతన్ని దర్శించి ఏమని చెప్పాడు? ఆత్మైన దేవుడు ఏం చెప్పి, ఫిలిప్పు నీవు రథము దగ్గరికి పోయి దాన్ని కలుసుకోనమని చెప్పాడు. రథం దగ్గరికి ఎందుకు పోమన్నాడు అంటే, నపుంసకుడైనటువంటి వ్యక్తి యెరూషలేము నుండి గాజాకు పోయే మార్గంలో వెళ్తా ఉన్నాడు. అటు స్త్రీ కాదు పురుషుడు కాదు, ఇజ్రా. ఇజ్రా అయినటువంటి ఆ వ్యక్తి ఒక రాణి కింద మంత్రిగా ఉన్నాడు. అది కూడా ఆర్థిక శాఖ మంత్రి. ఆయన ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఉన్నతమైన స్థాయిలో ఉన్నటువంటి ఐథియోపియన్ నపుంసకుడు ఆరాధించుటకు ఒక రోజు యెరూషలేముకు వచ్చాడు. యెరూషలేముకు వచ్చి యెషయా గ్రంథము తీసుకొని ఆ రథం మీద ప్రయాణం చేస్తుంటే దేవుని ఆత్మ నీవు రథము దగ్గరికి పోయి దాన్ని కలుసుకొని చెప్పెను. వెంటనే ఇమ్మీడియట్గా ఫిలిప్పు ఏం చేశాడో తెలుసా? ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకొని పోయి అతడు ప్రవక్తని యెషయా గ్రంథం చదువుతున్నది గమనించాడు. హల్లెలూయా. దేవుని ఆత్మ ఒకటి చెబితే మనం ఒకటి చేస్తే దానివల్ల ప్రయోజనం లేదు ప్రియులారా. దేవుని ఆత్మ చెప్పినట్టుగా ఫిలిప్పు పరిగెత్తాడు. పరిగెత్తి ఆ రథముల మీద కూర్చున్నటువంటి నపుంసకుడు ఏం చేస్తున్నా తెలుసా?
యెషయా గ్రంథం చదువుతున్నాడు. ఆ యెషయా గ్రంథంలో ఏముందట? 32వ వచనంలో, ఆయన గొర్రె వలె వదకు తేబడిన బొత్సు కత్తిరించు వాని ఎదుట గొర్రెపిల్ల ఎలాగూ మౌనంగా ఉండునో అలాగే ఆయన నోరు తెరవకుండెను. ఆయన దీనత్వం బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను. ఆయన సంతానమును ఎవరు వివరింతురు? ఆయన జీవము భూమి మీద నుండి తీసివేయబడినది. అప్పుడు నపుంసకుడు ప్రవక్త ఎవని గూర్చి ఇలాగ చెప్పుచున్నాడు? తన్ను గూర్చియా వేరొకని గూర్చియా? దయచేసి నాకు తెలుపమని ఫిలిప్పును అడిగాను. అందుకు ఫిలిప్పు నోరు తెరచి ఆ లేఖనమును అనుసరించి అతనికి యేసును గూర్చిన సువార్త ప్రకటించాడు. హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు వారే. ఆయన మౌనంగా ఉన్నాడు, ఆయన నోరు తెరవలేదు కదా అని ఆయన గురించి వివరించి ఫిలిప్పు చెప్పాడు. కానీ ఆత్మ చెప్పిన రీతిగా లేక దేవుడు చెప్పిన చేయుటకు పరిగెత్తినటువంటి ఫిలిప్పు యేసుని గురించి సువార్త ప్రకటించిన తర్వాత అప్పుడు ఆయన ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు. 36వ వచనంలో, వారు త్రోవలో వెలుచుండగా నీళ్లున్న ఒక చోటికి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిసమిచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపని ఆజ్ఞాపించెను. ఫిలిప్పు, నీవు పూర్ణ హృదయముతో విశ్వసించిన యెడల పొందవచ్చునని చెప్పెను. అతడు యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించున్నానని ఉత్తరమిచ్చెను. ఫిలిప్పు నపుంసకుడు ఇద్దరును నీళ్ళలోనికి దిగిరి. అంతటా ఫిలిప్పు అతనికి బాప్తీసము ఇచ్చెను. ఒక స్త్రీ పురుషుడే ఇంకా దేవుణ్ణి నమ్ముకోవడం చాలా కష్టమైన పరిస్థితి. అలాంటిది ఒక నపుంసకుడు, ఒక హిజ్రా ప్రభువుని నమ్ముకున్నాడంటే గొప్ప సంగతి ఏంటో తెలుసా? ఫిలిప్పు పరిగెత్తుకుంటూ వెళ్ళి దేవుని మాట విని ఆయనకు సువార్త చెప్పాడు. అనగా దేవుని పిల్లలుగా మన జీవితంలో కూడా దేవుని మాటలు అందించుట కొరకై దేవుడు చెప్పింది చెప్పినట్టు ఇతరులు చెప్పడానికి మనం పరిగెత్తితే తప్పకుండా అక్కడ ప్రభు ఏం చేస్తాడు? కార్యం చేస్తాడు. మనం అసలు పరిగెత్తకుండానే, వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండానే, వాళ్ళు మారర్లే, వాళ్ళు వినర్లే అని చెప్పేసి వదిలేసామనుకోండి, ఇక వాళ్ళ జీవితంలో వారు మారలేరు, అంతే. రథం ఎక్కడా, ఫిలిప్పు నడక ఎక్కడా? రథముతో పరిగెత్తగలిగాడంటే ఎంత ఆత్మశక్తి ఉంది ఆయనకు, అంత ఆత్మశక్తితో ఆయన పరిగెత్తాడు. మన జీవితంలో మన శక్తితో కాదు మనం ముందుకు కొనసాగాల్సింది. ఎవరి శక్తితో? దేవుని ఆత్మశక్తితో పోవాలి. అందుకే పౌలు గారు అంటాడు, నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను అన్నాడు. నన్ను బలపరిస్తే దేవుడే, ఆ బలము చేత నేను పరిగెత్తగలను అంటాడు. కాబట్టి దేవుని మాట చెప్పుటకు మనం పరిగెత్తాలి. దేవుని మాట చెప్పుట కొరకై, సువార్త చెప్పుట కొరకై, ఆ నపుంసకుడికి దేవుని మాటలు వివరించుట కొరకై ఫిలిప్పు పరిగెత్తాడు గనుక ఇప్పుడు నపుంసకుడు ఏమయ్యాడు? నమ్మి బాప్తీసము పొందాడు. మార్కు సువార్త 16:16లో నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష అన్నాడు. శిక్షకు కారకుడుగా ఉండవలసినటువంటి నపుంసకుడు ఇప్పుడు ఎక్కడికి వచ్చాడు? శిక్షలో నుంచి రక్షణలోకి వచ్చాడు. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున వారికి శిక్ష విధియు లేదు.
కారణం ఏంటంటే ఫిలిప్పు పరిగెత్తాడు. ఈ రోజున వాక్యం వింటున్న నీవు దేవుని మాటలు చెప్పుట కొరకై ఎక్కడికైనా పరిగెత్తుతున్నావా? నీ ఫ్రెండ్స్కి చెప్పడానికి పరిగెత్తుతున్నావా? నీ ఇంటి వారికి దేవుని గురించి చెప్పడానికి పరిగెత్తుతున్నావా? ఆలోచన చేసుకో. ఒకవేళ నువ్వు పరిగెత్తకుండా నత్త నడత నడుచుకుంటూ వాళ్ళంతే నేను ఇంతేలే అని అనుకుంటూ ఒకవేళ పోతే వారు మారరు. వారు మారకపోవడానికి కారణం మనమే అవుతాం. ప్రభువా, ఆయన రథం మీద వెళ్తున్నాడు, నేను పరిగెత్తాలంటే నా అయ్యే పని కాదు నాయన అని పిలిపు ఊరుకున్నాడా? పిలిప్పు సేవకుడు కాదు, ఆయన ఒక సువార్థికుడు అంతే, సంఘ కాపరి కూడా కాదు. అలాంటి ఒక విశ్వాసి, సాధారణమైన విశ్వాసి అలా పరిగెత్తుకుంటూ వెళ్ళి దేవుని మాటలు చెప్పాడు. నిజమే ప్రియులారా, మనం వెళ్ళిన చోట యేసును గురించిన వార్త ఏం చేయాలి? మనము చెప్పాలి, చెప్పాలి. చెప్పకపోతే ఆ వ్యక్తులు రక్షించబడరు. రక్షింపబడడానికి దేవుని ఆత్మచేత పిలిప్పు నపుంసకుడు చెప్పి రక్షణ మార్గంలోకి నడిపించాడు. మనము యోహాను సువార్తలో గమనిస్తే ఒక వివాహం జరిగింది. ఏంటా వివాహము? కానా అనే ఊర్లో వివాహం జరిగింది. వివాహం జరిగినప్పుడు అక్కడ ఏమైపోయిందంటే ద్రాక్షరసం అయిపోయింది. ఇప్పుడు ద్రాక్షరసం అయిపోయిందంటే ఇప్పుడు ఎవరికి అవమానము? ఎవరికి అవమానము? ఎవరైతే పెళ్లి విందును ఏర్పాటు చేశారో వారికి అవమానం. కాబట్టి అప్పుడు యేసుప్రభు వారి దగ్గరికి వచ్చి తల్లి అన్నది, అయ్యా ద్రాక్షరసం అయిపోయింది అన్నది. అమ్మ నా సమయం ఇంకా రానే రాలేదన్నాడు. అప్పుడు వెంటనే ఆమె కూడా ఏం చేసిందంటే, ఆయన మీతో ఏం చెప్తే చెయ్యండి అన్నది. అప్పుడు ప్రభు ఏం చెప్పాడు? మీరు ఆ రాతి బాణలు ఉన్నాయి కదా, 6 ఉన్నాయి, వాటిని అంచుల మట్టుకు నింపండి అన్నాడు. నింపినాం ప్రభువా. అయితే మీరు వెళ్ళి అక్కడ పోయండి అన్నాడు. పోసేసినారు. అంతకుముందు తాగిన దానికంటే ఇంకా రుచిగా ఉందంట అది. కారణం ఏంటి తెలుసా? ఆయన ఏం చెప్పాడో అది వాళ్ళు చేశారు. ద్రాక్షరసం అయిపోయిందయ్యా, ఇక్కడ నువ్వేదో నీళ్లు పోయమంటున్నావు, అంత మాత్రం జ్ఞానం మాకు లేదనుకుంటున్నావా అని ఎవరు ప్రశ్నించలేదు తెలుసా? ఆయన మీతో చెప్పునది చెయ్యండి. ఆయన చెప్పింది మనం చేస్తే అద్భుతం జరుగుద్ది. ఆత్మదేవుడు చెప్పిన మాట ఫిలిప్పి విన్నాడు గనుక అక్కడ అద్భుతం జరిగింది. నపుంసకుడు రక్షణ మారుమనసు పొందాడు. అందుకే యేసు ప్రభు వారు చెప్పాడు, మత్తయి సువార్త 10వ అధ్యాయము 27వ వచనంలో రాయబడింది, చీకటిలో నేను మీతో చెప్పునది మీరు వెలుగులో చెప్పుడి, చెవిలో మీకు చెప్పబడినది మేడల మీద ప్రకటించుడి అన్నాడు.
చీకట్లో నేను మీతో చెప్పున్నది మీరు వెలుగులో ప్రకటించండి. ప్రభా, ఈరోజు వాక్యం ఏం చెప్పాలి ప్రభా అన్నప్పుడు దేవుడు నాకు ఇచ్చిన తలంపులు ఇప్పుడు నేనేం చేస్తున్నాను, నా మట్టుకు నేను ఉంచుకోవట్లేదు, నా చెవిలో నా తలంపుల్లో పెట్టిన ఆలోచనలు మీకు తెలియపరుస్తున్నాను. అలాగే దేవుడు మనకు చెప్పిన సంగతులను మన వరకే ఉంచుకోకూడదు, వాటిని ఏం చేయాలి, ఇతరులకు కూడా చెప్పాల్సిన బాధ్యత మనకు ఖచ్చితంగా ఉన్నది. అంతే. మత్తయి సువార్త 28 అధ్యాయం 19 వచ్చిన, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో వారు బాప్తిసమిచ్చుచు మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించుతున్న వాటన్నిటిని గైకొని వలన వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని చెప్పాను. కాబట్టి ప్రభు మనతో చెప్పే మాటలు అంతటితో ఆగిపోకూడదు. ఆ మాటలు మనం ఇంకొకరికి ఏం చేయాలా, చెప్పాలి. అప్పుడు వారు కూడా విశ్వసించి ప్రభు దగ్గరికి రాగలుగుతారు. మనమే చేయకపోతే ఎట్లా చెప్పండి? దేవుని ప్రజలైన ఇశ్రాయేలును ఐగుప్తు చెరలో నుంచి బయటికి తీసుకురావడానికి దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడు? మోషేని ఎన్నుకున్నాడు. మోషేని ఎన్నుకున్నప్పుడు మోషే ఏమన్నాడు తెలుసా? అయ్యా నేను మూగవాడినయ్యా, అయ్యా నేను నత్తివాడనయ్యా, నా నోరు మాంద్యం ఉందయ్యా, నా నాలుక మందంగా ఉందయ్యా, నేను మాట్లాడలేనా, నేను పోలేనయ్యా, నాతో అసలు అవసరమే లేదా, ఎవరినైనా చూసుకోపో అని ప్రభు దగ్గర మాట్లాడితే ప్రభు ఏం చేసి వదిలేశాడా? వదిలేయలేదు. తనకు తోడుగా అహరోన్ని ఇచ్చాడు. అహరోన్ని ఇచ్చి అక్కడికి పంపించేశాడు. ఆయన నీకు ఏదైనా ఉంటే చెప్పేస్తాడు, నువ్వు ఆయన చెప్పినట్టు చేయాలని చెప్పేసి అహరోనుకు చెప్పాడు, మోషేకు చెప్పాడు. ఇలా చెప్పి వారిని ఎక్కడికి పంపించాడు? ఐగుప్తు దేశానికి పంపించాడు. అప్పుడు దేవుడు ఏమైతే చెప్పాడో అదే చేశారు. అక్కడ అద్భుతాలు జరిగినాయి. అక్కడ 10 ఆశ్చర్య కార్యాలు జరిగినాయి. ఆ అద్భుతాలను బట్టి చివరికి ఫరో రాజు ఏం చేశాడు? తన ప్రజలైన ఇశ్రాయేలుని బయటికి పంపించేశాడు. హల్లెలూయా. ఆయన చెప్పింది చేయడానికి మనం ఇష్టపడాలి. ఆయన చెప్పింది చేయుటకు పరిగెత్తాలి, నిర్లక్ష్యంగా ఉండకూడదు. అనగా దేవుని ఉగ్రత రాబోతుంది, దేవుని రాకడ రాబోతుంది, రేపేమి జరుగుతుందో మనకు తెలియనిటువంటి పరిస్థితులు మనం ఉన్నాం. కాబట్టి దేవుని సువార్తను, దేవుని మాటలను ఇతరులు చెప్పడానికి మనం ఏం కావాలి? పరిగెత్తాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి పరిగెత్తే విషయాలు ఎందుకొరకు పరిగెత్తాలి అని అంటే, దేవుని ఆత్మ మనకి ఏమైతే చెబుతున్నాడో ఆ ప్రకారం చేయుటకు మనం పరిగెత్తినప్పుడు తప్పకుండా రక్షణ కార్యాన్ని ఎదుటి వారిలో చూసి దేవుని రాజ్యానికి ఒక వారసులుగా చేయడానికి మనం బలమైన పాత్రలుగా వాడబడతాం. కాబట్టి మన జీవితంలో పరిగెత్తుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్.